హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో మనకి నెల్లూరు జుడిపి పిల్లలు మొత్తం టోటల్ వచ్చేసి 62 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ 62 పిల్లలు జత ప్రైజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది అనేది నేను డీటెయిల్స్ మొత్తం లాస్ట్లో చెప్తాను బ్రదర్. ఇంకపోతే మన ఛానల్లో ఎవరైనా జీవాలు అమ్మకానికి పెట్టాలి అనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు వీడియో తగ్గకుండా 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి పంపించండి బ్రదర్. చాలామంది వీడియో ఎలా తీస్తున్నారంటే ఫోన్ ఆన్ చేసిన తర్వాత ఫోన్ అడ్డం తిప్పుతున్నారు బ్రదర్. ఫోన్ ఆన్ చేసిన తర్వాత ఫోన్ అడ్డం తిప్పితే ఆ వీడియో క్లారిటీ రావడం లేదు బ్రదర్, ఫుల్ స్క్రీన్ రాదు. కాబట్టి మీరు ఫోన్ అడ్డం పెట్టిన తర్వాత వీడియో ఆన్ చేయండి. చాలామంది 1 నిమిషం 50 సెకండ్లు అలా పంపిస్తున్నారు. ఆ వీడియో అలా పంపిస్తే నేను మీ డీటెయిల్స్ చెప్పాలి కాబట్టి ఆ టైం సరిపోదు బ్రదర్. కాబట్టి మీరు 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి నాకు పంపించండి. మేకలైతే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత అని మీ అడ్రస్సు మీ ఫోన్ నెంబరు కరెక్ట్గా నా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే మన ఛానల్లో ఇలా అప్లోడ్ చేస్తాను బ్రదర్. ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర బ్రదర్ వాళ్ళ నెంబర్ పెడతాను, బ్రదర్ వాళ్ళ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసే అవకాశం ఉంది. ఇంకపోతే వీడియోలో విషయానికి వస్తే మనకి మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి 62 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 34,000గా చెప్తున్నారు, ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది బ్రదర్. ఇవి అడ్రస్ వచ్చేసి నెల్లూరు దగ్గర చిన్న చెరుకూరు విలేజ్, ఇక్కడ ఆదిశేషయ్య గారి దగ్గర ఇవి ఉన్నాయి బ్రదర్. ఫామ్లో ఉన్నాయి, బయట తిరిగే అవకాశం రెండు ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు పక్కన చిన్న చెరుకూరులో ఈ పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. కావాల్సిన వాళ్ళు కింద టైటిల్ దగ్గర బ్రదర్ నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.